కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కుప్పంలో మహిళను అప్పు తీర్చలేదని చెట్టుకు కట్టేశారు. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష అనే యువతి భర్త తిమరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భర్త తిమరాయప్ప భార్య శిరీష బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయాడు. కూలి పనులు చేసుకుంటూ శిరీష పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీరుస్తోంది. సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా ఆమెను అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరించారు. ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో బలవంతంగా వేప చెట్టుకు కట్టేశారు. కుప్పంలో ఓ మహిళను కట్టేసి కొట్టిన సంఘటనలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలిచ్చారు. భర్త కోసం భార్యను కట్టేసి కొట్టడం ఏంటని ప్రశ్నించారు. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కుప్పంలో మహిళను అప్పు తీర్చలేదని చెట్టుకు కట్టేశారు. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష అనే యువతి భర్త తిమరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భర్త తిమ్మరాయప్ప భార్య శిరీషను బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయాడు. కూలీ పనులు చేసుకుంటూ శిరీష పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీరుస్తుంది. సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా ఆమెను అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తారని బెదిరించారు. ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో బలవంతంగా వేప చెట్టుకు కట్టేశారు.
లక్ష రూపాయలు బాండ్ చూడి నువ్వు రాసిచ్చిండావు. ఆ బాండ్ చూడమ్మా, నువ్వు రాసిచ్చిండవు బాండ్ లక్ష రూపాయలకి. ఇదే లక్ష రూపాయలు బాండు నువ్వు రాసిచ్చింది. ఆ పొద్దు ఊరికే ఊరాలు మట్టుకుంటే చెప్పుకోపోతురా.
అమ్మాయా అమ్మాయా అమ్మాయా
నాలుగు కానీ ఇడిచేలేదు అలా కొడుకు నాని
వచ్చింది ఒకటిన్నర లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే రెండు పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేది
మా మొదలు మొత్తం
కొట్టే కో ఓయ్ నువ్వు గమ్మ దా కొట్టుకుంకా ఉన్నామా కొంచెం మా కొంచెం ఉన్నామా మాట్లాడుతా ఉన్నాం కదా.
ఏమే
కాదు ఓయ్ నువ్వు గమ్మున కూడా నోరు మూసుకో.
ఎవడు దుడ్డు ఇచ్చేదాకా నీ కట్టిప్పేది ఎవడు అనేసి రా రా ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకోరా.
ఎవడు లక్ష రూపాయలు ఎత్తుకునేసింది, కోటి రూపాయలు మేము ఎత్తుకోలేదు.
ఒకటి రూపాయలు.
ఇదే చెప్తావు.
నారాయణపురం అనేటటువంటి ఒక ఏరియాలో ఒక మహిళను టీడీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త నిర్మానుషంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆమెను చెట్టుకు కట్టేసి మరి వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఆమె మీద దాడి చేసి ఆమె దగ్గర నుండి ఏదైతే డబ్బులు తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినారో ఇది అత్యంత హేయమైన చర్య. ఇలాంటి కార్యక్రమాలు నిజంగా కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్నాయంటే విని నిజంగా చాలా మనస్తాపానికి కూడా గురవుతాం. నిన్నగాక మొన్న మఠం పంచాయతీలో సల్లాపురి అనేటటువంటి ఒక టీడీపీ నాయకుడు ఇదే విధంగా వారి భూమిని లాక్కోవాలా అని ఒక మహిళపై, తన బిడ్డపై నిర్మానుషంగా వాళ్లను కొట్టి దాడి చేసి, వాళ్ళ ఇంటి మీద దాడి చేసి, కనీసం వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా అక్కడ వారి వారికి న్యాయం జరగనటువంటి పరిస్థితి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కనిపిస్తా ఉంది. ఇదంతా చూసి నిజంగా మనసు చాలా బాధేస్తా ఉంది. కూటమి ప్రభుత్వం ఏ రోజైతే ఈ రాష్ట్రానికి అధికారం చేపట్టారో ఆ రోజు నుండి కూడా ఇదే రకమైనటువంటి పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం, అది రెడ్ బుక్ కాదు బ్లడ్ బుక్ రాజ్యాంగంగా దాన్ని ఈరోజు మార్చేస్తా ఉన్నారు. రాష్ట్ర అధిష్టానమే వైసీపీ వాళ్ళకు మీరు పనులు చేయొద్దండి, వైసీపీ వాళ్ళని మీరు ఊర్లో ఉండనియద్దండి, వైసీపీ వాళ్ళ మీద మీరు అత్యాచారాలు చేయండి, దౌర్జన్యం చేయండి అని రెడ్ బుక్ పరిపాలన అనేటటువంటి రాజ్యాంగం అమలు చేస్తా ఉన్న ఈ తరుణంలో మరి టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు మరింతగా చెలరేగిపోతూ ప్రజల మీద, సామాన్యమైనటువంటి ప్రజల మీద వీరు విరుచుకుపడి వాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు, విచ్చల విడిగా ఇసుక మాఫియా చేస్తా ఉన్నారు. కుప్పంలో అయితే గ్రనైట్ మైనింగ్ అసలు అద్దు అదుపు లేకుండా జరుగుతా ఉంది. మరి రైస్ స్మగ్లింగ్ అయితే మరి రెండు బార్డర్ స్టేట్స్ ఉన్నాయి మాకు, అసలు నియంత్రణ లేనటువంటి పరిపాలనగా మారిపోయింది. మరి ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గమైనటువంటి కుప్పానికి ఈరోజు ఈ గతి పడ్డం అనేది చాలా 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 సంకోచనమైనటువంటి విషయం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు, జరగనివ్వము అని వైసీపీ పార్టీ తరఫున మేము ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరి గొంతైతే వీళ్ళు నొక్కేయాలి అని ప్రయత్నం చేస్తా ఉన్నారో వారందరి తరఫున మేము వాళ్లకు సపోర్ట్ గా ఈరోజు నిలబడతాము. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కానీ గలం విప్పితే వాళ్లను జైల్లో పెట్టేటటువంటి పరిస్థితి, వాళ్ళ మీద కేసులు పెట్టి భయపెట్టేటటువంటి పరిస్థితి. సూపర్ సిక్స్ హామీలు ఎందుకు అమలు అమలు చేయడం లేదు అని మొన్న నాలుగో తారీఖు చేసిన ధర్నాకు కూడా ముప్పై ఐదు మంది మీద ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది నోరు మీరు మూయించాలని ప్రయత్నం చేసినా కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రజల గొంతవుతాము, ప్రజలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నిస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అరాచకాన్ని కుప్పంలో కొనసాగివ్వమని కూడా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఆ ఫ్యామిలీ ఈ రోజు అంతా బిరీవ్డ్ ఫ్యామిలీ ఉన్నారో వారికి ఖచ్చితంగా మా పార్టీ తరపు నుండి న్యాయం జరిగే విధంగా మేము చూస్తామని కూడా తెలియజేసుకుంటూ.